నిన్న రాత్రి రామ్ చరణ్కి ఫోన్ కాల్ చేశారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి బుల్లితెర హీరోయిన్ అని కూడా చెప్పొచ్చు స్టార్ యాంకర్ రష్మి. మరి రామ్ చరణ్కి ఫోన్ కాల్ చేయడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయారట. రామ్ చరణ్కి పెద్ద ఫ్యాన్ అని కూడా చెప్పొచ్చు రష్మి. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ సినిమా కొరకు కూడా ఎంతోమంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మెగా అభిమానులైతే రామ్ చరణ్ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూసే వరకు గుడ్ న్యూస్ రానే వచ్చింది. అది కూడా రష్మి ద్వారా రావడం అందరూ కూడా సంతోషకరమైన విషయం అని చెప్పాలి. గేమ్ చేంజర్ శంకర్ డైరెక్షన్లో వస్తున్న గేమ్ చేంజర్ మూవీ విషయంలో మరి రష్మి కూడా అందులో సైడ్ క్యారెక్టర్ ఉందనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఉన్నట్టుండి సడన్గా రామ్ చరణ్ గారికి ఫోన్ కాల్ చేసి, రామ్ చరణ్ గారు మీ సినిమాలంటే నాకు చాలా చాలా ఇష్టం, నేను మీకు పెద్ద ఫ్యాన్ని, మీ సినిమా ప్రతి ఒక్కటి ఫస్ట్ డే ఫస్ట్ షో చూస్తూ ఉంటాను. ఇక గేమ్ చేంజర్ సినిమా కొరకు కూడా నేను చాలా ఘోరంగా ఎదురు చూస్తున్నా. ఆ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని నాతో పాటు ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్నారంటూ కూడా అర్ధరాత్రి రామ్ చరణ్కి ఫోన్ కాల్ చేసి మాట్లాడారట బుల్లితెర స్టార్ యాంకర్ రష్మి. ఇక అది విన్న ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. ఇంత ధైర్యం ఉందా రష్మికంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.